ఓం శాంతి. ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు శాంతి మరియు సుఖం యొక్క టవర్కు వెళ్ళాలి. అందుకే మీ స్వభావాన్ని మరియు నడవడికను సరిదిద్దుకుంటూ వెళ్ళండి. పాత వాటిని పరివర్తన చేయండి. ప్రశ్న: బుద్ధి సదా రిఫ్రెష్గా ఉండేందుకు యుక్తి ఏమిటి? జవాబు: తండ్రి ఏదైతే వినిపిస్తారో దానిని మంతనం చేయండి. విచారసాగర మంతనం చేయడం ద్వారా బుద్ధి సదా రిఫ్రెష్ అవుతూ ఉంటుంది. ఎవరైతే సదా రిఫ్రెష్గా ఉంటారో వారు ఇతరుల సేవను కూడా చేయగలుగుతారు. వారి బ్యాటరీ సదా ఛార్జ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే విచారసాగర మంతనం చేయడం ద్వారా సర్వశక్తివంతుడైన తండ్రితో కనెక్షన్ జోడించబడి ఉంటుంది. పాట: నయనహీనునికి మార్గం చూపించు ప్రభు. ఓం శాంతి. ఈ పాట కూడా మనుషుల ద్వారా గానం చేయబడింది, కానీ దాని అర్థమేమీ వారికి తెలియదు. ఏ విధంగా ఇతర ప్రార్థనలు చేస్తారో అలాగే ఇది కూడా ఒక ప్రార్థన వంటిది. వారికి పరమాత్మని గురించి తెలియదు. పరమాత్మని గురించి తెలుసుకున్నట్లయితే సర్వస్వాన్ని తెలుసుకున్నట్లే. కేవలం పరమాత్మ అని అంటారు, కానీ వారి జీవితం గురించి ఏమీ తెలీదు. కావున నయనహీనులైనట్లే కదా. మీకిప్పుడు జ్ఞానమనే మూడవ నేత్రం లభించింది. అందుకే మిమ్మల్ని త్రినేత్రి అంటారు. ప్రపంచంలో మనుషులు త్రినేత్రి, త్రికాలదర్శి, త్రిమూర్తి అన్న పదాలను వాడతారు, కానీ వాటి అర్థమేమీ తెలియదు. సైన్స్ మరియు సైలెన్స్కు పరస్పరం ఏం సంబంధం ఉంది అని అంటారు. ప్రశ్న అడుగుతారు, కానీ దాని జవాబు స్వయం వారికి కూడా తెలీదు. ప్రపంచంలో శాంతి ఏర్పడాలని అంటారు, కానీ అది ఎప్పుడుండేది? ఆ శాంతిని ఎవరు స్థాపించారు? ఏమీ తెలీదు. కేవలం అడుగుతూ ఉంటారు. కావున తప్పకుండా తెలియజేసేందుకు దాని గురించి తెలిసినవారు ఎవరైనా ఉండాలి. ఇదంతా ఒక ఆటగా రచింపబడి ఉందని పిల్లలైన మీకు తండ్రి అర్థం చేయించారు. శాంతి యొక్క టవర్, సుఖం యొక్క టవర్, అన్నింటికీ టవర్ ఉంటుంది. శాంతి యొక్క టవర్ మూలవతనం. అక్కడ ఆత్మలమైన మనం ఉంటాము. దానిని టవర్ ఆఫ్ సైలెన్స్ అంటారు.
సత్యుగంలో సుఖం, శాంతి, సంపన్నత యొక్క టవర్ ఉంటుంది. ఆత్మలైన మన ఇల్లు ముక్తిధామమని ఎవరూ ఈ విధంగా తమ నోటితో అనరు. ఈ విషయాలన్నింటినీ తండ్రే అర్థం చేయిస్తారు. టీచర్ అంటే ఇలా ఉండాలి. వారు టవర్ ఆఫ్ నాలెడ్జ్. మిమ్మల్ని కూడా శాంతి మరియు సుఖం యొక్క టవర్లోకి తీసుకువెళ్తారు. ఇది దుఃఖధామం యొక్క టవర్. ప్రతి విషయంలోనూ దీవాల కూరగా ఉన్నారు. పవిత్రత, సుఖశాంతుల వారసత్వాన్ని మీరు ఈ సమయంలోనే పొందుతారు. బలిహారమంతా ఈ పురుషోత్తమ సంగం యుగానిదే. దీనిని కళ్యాణకారి యుగం అంటారు. కలియుగం తర్వాత మళ్లీ సత్యుగం ఉంటుంది. అది సుఖం యొక్క టవర్. పైన ఉన్నది శాంతి యొక్క టవర్. ఇది దుఃఖం యొక్క టవర్. ఇక్కడ అపారమైన దుఃఖం ఉంది. అన్ని దుఃఖాలు కలిపి ఒకేసారి వచ్చాయి. దుఃఖపు పర్వతాలు పడతాయి అని అంటారు కదా. భూకంపాలు మొదలైనవి వచ్చినప్పుడు ఎంతగా ఆర్తనాదాలు చేస్తారు. తండ్రి అర్థం చేయించారు. ఇంకా కొద్ది సమయమే మిగిలి ఉంది. పిల్లలకు స్మృతి యాత్రలో సమయం పడుతుంది. పూర్తిగా అర్థం చేసుకుని వారు ఎంతోమంది ఉన్నారు. బిందువుగా భావించాలా లేక ఏమని భావించాలి అని అంటారు. అరే, ఆత్మ ఏ విధంగా ఉందో పరమాత్మ కూడా అదే విధంగా ఉన్నారు. ఆత్మ గురించి తెలుసు కదా. ఆత్మ అదృష్ట సితార, చాలా సూక్ష్మంగా ఉంటుంది. ఈ కనుల ద్వారా చూడలేరు. ఈ విషయాలన్నింటినీ తండ్రి అర్థం చేయిస్తారు. ఇటువంటి విషయాలపై విచారసాగర మంతనం చేయడం ద్వారా కూడా బుద్ధి రిఫ్రెష్ అవుతుంది. ఎక్కడికి వెళ్ళినా సరే ఏమని అర్థం చేయిస్తారంటే, శాంతి యొక్క టవర్, సుఖం యొక్క టవర్, పవిత్రత యొక్క టవర్ కొత్త ప్రపంచంలోనే ఉంటుంది. పాత స్వభావాలను నడవడికలను తీర్చిదిద్ది తండ్రి కొత్త ప్రపంచానికి యజమానులుగా చేస్తారు. మనుషులు గానం చేస్తారు, వేదశాస్త్రాలు, గీత మొదలైనవి చదువుతారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. మెట్లయితే దిగుతూనే ఉంటారు. స్వయాన్ని శాస్త్రాల అథారిటీగా భావిస్తారు, కానీ వారు కిందకు దిగాల్సిందే. మొదట అందరి ఆత్మ సతోప్రధానంగా ఉంటుంది. ఆ తర్వాత మెల్లమెల్లగా బ్యాటరీ తగ్గిపోతూ ఉంటుంది. ఈ సమయంలో అందరి బ్యాటరీ ఖాళీ అయిపోయింది. ఇప్పుడు మళ్లీ బ్యాటరీ ఛార్జ్ అవుతుంది.
తండ్రి అంటారు, మన్మనాభవ. స్వయాన్ని ఆత్మగా భావించండి. తండ్రి సర్వశక్తివంతుడు. వారిని స్మృతి చేయడం ద్వారా మీ పాపాలు అంతమవుతాయి మరియు బ్యాటరీ మళ్లీ నిండుతుంది. మన బ్యాటరీ నిండుతుంది అని మీరిప్పుడు ఫీల్ అవుతున్నారు. కొందరి బ్యాటరీ నిండదు కూడా. బాగుపడేందుకు బదులుగా ఇంకా పాడైపోతారు. తండ్రితో ప్రతిజ్ఞ కూడా చేస్తారు, బాబా మేమెప్పుడూ వికారాల్లోకి వెళ్ళము, మీ నుండి ఇరవై ఒక్క జన్మల వారసత్వాన్ని తప్పకుండా తీసుకుంటాము అని. అయినా కాని మళ్లీ పడిపోతారు. తండ్రి అంటారు, కామ వికారంపై విజయాన్ని పొందడం ద్వారా మీరు జగజ్జీతులుగా అవుతారు. మళ్లీ ఒకవేళ వికారాల్లోకి వెళ్ళినట్లయితే మీ వివేకం అంతమైపోతుంది. ఈ కామం మహాశత్రువు. ఒకరినొకరు చూడడం ద్వారా కామమనే అగ్ని అంటుకుంటుంది. తండ్రి అంటారు, మీరు కామచితిపై కూర్చుని నల్లగా అయిపోయారు. ఇప్పుడు మిమ్మల్ని తెల్లగా తయారు చేస్తాను. ఈ తండ్రి పిల్లలను మీకు అర్థం చేయిస్తారు. చదువు ద్వారా మీ బుద్ధి తెరుచుకుంటుంది. వృక్షం యొక్క వర్ణన కూడా చేస్తారు. ఇది కల్పవృక్షము. ఇది మనుష్య సృష్టి యొక్క వెరైటీ వృక్షం. దీనిని తలకిందుల వృక్షం అని అంటారు. ఎన్ని వెరైటీ ధర్మాలున్నాయి! ఎన్ని కోట్లాది మంది ఆత్మలకు అవినాశీ పాత్ర లభించి ఉంది. ఏ ఇద్దరిది ఒకే విధమైన పాత్ర ఉండదు. ఇప్పుడు మీకు జ్ఞానం యొక్క మూడవ నేత్రం లభించింది. ఎంత ఎక్కువ మంది ఆత్మలున్నారో ఆలోచించండి. చేపల బొమ్మ ఒకటుంటుంది. అందులో దారాన్ని పట్టుకుని అవి మెల్లగా కిందకు దిగుతాయి. ఇది కూడా అంతే. మనం కూడా డ్రామా దారంలో బంధింపబడి ఉన్నాం. ఈ విధంగా దిగుతూ దిగుతూ కల్పం అంతిమానికి చేరుకుంది. మళ్లీ మనం పైకి వెళ్తాము. ఈ వివేకం కూడా పిల్లలకు ఇప్పుడు లభించింది. పైనుండి ఆత్మలు వస్తారు, నంబర్ వారుగా పెరుగుతూ ఉంటారు. ఈ ఆటలో మీరు పాత్రధారులు. ముఖ్య రచయిత, డైరెక్టర్, నటుడు ఉంటారు కదా. ముఖ్యమైన వారు శివ్ బాబా. ఆ తర్వాత ఏ పాత్రధారులున్నారు? బ్రహ్మ, విష్ణు, శంకరులు. భక్తి మార్గం వారు అనేక చిత్రాలను తయారు చేశారు, కానీ వాటి అర్థం గురించి ఏమీ తెలియదు. లక్షల సంవత్సరాలు అని అనేస్తారు. ఇప్పుడు తండ్రి వచ్చి మొత్తం జ్ఞానమంతటినీ ఇస్తారు. సత్యుగంలో మనకి జ్ఞానం ఉండదని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఏ విధంగా ఇక్కడ కార్యవ్యవహారం నడుస్తుందో అలాగే అక్కడ పవిత్రత సుఖశాంతుల రాజధాని నడుస్తుంది.
తండ్రి కూడా అద్భుతమైన వారు. వారు ఇంతటి చిన్నని బిందువు. ఏ విధంగా మీ ఆత్మ తీసుకుంటుందో అలాగే వీరి ఆత్మ కూడా తండ్రి నుండి మొత్తం జ్ఞానమంతటినీ తీసుకుంటుంది. బాబా ఏమైనా పెద్దగా ఉంటారా? వారు కూడా బిందువే. బిందువులా ఉన్న ఆత్మైన మీలో మొత్తం జ్ఞానమంతా ధారణవుతుంది. ఈ జ్ఞానాన్ని కల్పం తర్వాత మళ్లీ తండ్రి ఇస్తారు. ఏ విధంగా రికార్డ్ నిండి ఉంటుందో మరియు అది రిపీట్ అవుతుందో అలా ఆత్మలో కూడా మొత్తం పాత్రంతా నిండి ఉంది. ఏదైనా చాలా అద్భుతమైన విషయం ఉంటే దానిని సృష్టి అద్భుతమని అంటారు. ఈ అనాది డ్రామా పాత్ర నుండి ఒక్కరు కూడా విముక్తులవ్వలేరు. అందరూ పాత్రను అభినయించవలసిందే. ఇవి చాలా అద్భుతమైన విషయాలు. ఎవరైతే బాగా అర్థం చేసుకుని ధారణ చేస్తారో వారికి సంతోషపు పాదరసం పైకెక్కుతుంది. మీకు ఎంతటి స్కాలర్షిప్ లభిస్తుంది? కావున పురుషార్థం బాగా చేయాలి. మీ సమానంగా తయారు చేయాలి. మీరందరూ టీచర్లు. టీచర్ మిమ్మల్ని చదివించి తమ సమానంగా టీచర్గా తయారు చేస్తారు. అలాగని గురువుగా కూడా అవ్వాలని కాదు. అలా కాదు. మీరు టీచర్గా అవుతారు. ఎందుకంటే మీరు రాజయోగాన్ని నేర్పిస్తారు. ఆ తర్వాత మీరు వెళ్ళిపోతారు. ఇది కూడా మీరు అర్థం చేసుకుంటారు. వారికి ఇవేవీ తెలియవు. అలాగే వారు సద్గతిని కూడా ఇవ్వలేరు. సర్వుల సద్గతిదాతైతే ఒక్క తండ్రే కదా. ముక్తి ప్రదాత మరియు మార్గదర్శకుడు కూడా వారే. ఎప్పుడైతే మీరు అక్కడి నుండి వస్తారో అప్పుడు తండ్రి మార్గదర్శకునిగా అవ్వరు. తండ్రి మార్గదర్శకునిగా ఇప్పుడే అవుతారు. ఎప్పుడైతే మీరు ఇంటి నుండి వస్తారో అప్పుడు మీరు ఇంటిని మర్చిపోతారు. ఇప్పుడు మీరు కూడా మార్గదర్శకులు, పండాలు, అందరికీ దారిని తెలియజేస్తారు. అశరీరీ భవ. మీకు పాండవసేన అన్న పేరు కూడా ఉంది. మీరు శరీరధారులు కదా. ఒంటరిగా ఉన్నప్పుడు సేన అని అనరు. శరీరంతో పాటు ఎప్పుడైతే మాయపై విజయాన్ని పొందుతారో అప్పుడు మిమ్మల్ని సేన అని అంటారు. దీనికి వారు యుద్ధం యొక్క విషయాలను రాసేశారు. కాని ఇది అనంతమైన విషయము. వారు కాన్ఫరెన్స్లు మొదలైనవి చేస్తారు. సంస్కృతం మొదలైన వాటి కాలేజీలను తెరుస్తారు. ఎంత ఖర్చు చేస్తారు. ఖర్చు చేస్తూ చేస్తూ ఖాళీ అయినట్లయిపోయారు. వెండి, బంగారం, వజ్రాలు అన్నీ ఖాళీ అయిపోయాయి. మళ్లీ మీకోసం అన్నీ కొత్తగా వెలువడతాయి. కావున పిల్లలైన మీకు నడుస్తూ తిరుగుతూ ఎంతో సంతోషం ఉండాలి.
తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయాలి. మీ పాత్ర నడుస్తూ ఉంటుంది, అదెప్పుడూ ఆగిపోదు. తండ్రి అర్థం చేయిస్తారు. మీకు మీ జన్మల గురించి తెలీదు. ఎనభై నాలుగు జన్మల లెక్కను కూడా మొట్టమొదటగా వచ్చే ఇతనికి తెలియజేస్తారు. పిల్లలైన మీకు అపారమైన సుఖం లభిస్తుంది. Tower of health, wealth, happiness ఉంటుంది. మరి ఎంతటి నష ఉండాలి? తండ్రి మనకు అనంతమైన వారసత్వాన్ని ఇస్తారు. ఎంతగా మీరు సమీపంగా వస్తూ ఉంటారో అంతగా ఆపదలు కూడా వస్తూ ఉంటాయి. వృక్షం యొక్క వృద్ధి కూడా జరగనున్నది. వృక్షాలు దృఢంగా లేకపోతే తుఫాను వచ్చినప్పుడు వెంటనే పడిపోతాయి. ఇది జరిగేదే ఉంది. మీ లక్ష్యం ఉద్దేశం యొక్క చిత్రం ఎదురుగా ఉంది. మీరు వేరే ఏ చిత్రాలను పెట్టలేరు. భక్తి మార్గంలో మనుషులు ఎన్నో చిత్రాలను పెట్టుకుంటారు. జ్ఞాన మార్గంలో ఒకటే ఉంది. దానికి సంబంధించిన జ్ఞానం కూడా బుద్ధిలో ఉంది. ఇకపోతే బిందువుకు ఫోటో ఏం తీయగలరు? ఆత్మ ఒక సితార కదా. ఇవి కూడా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఆత్మనైతే ఈ కనుల ద్వారా చూడలేరు. చాలామంది బాబా మాకు సాక్షాత్కారం జరగాలి, వైకుంఠాన్ని చూడాలి అని అంటారు. కాని అలా చూడడం ద్వారా యజమానులుగా ఏమైనా అవుతారా? మనుషులు ఫలానా వారు స్వర్గస్థులయ్యారు అని అంటారు. కాని ఆ స్వర్గం ఎక్కడుంది అనేది వారికి ఏమైనా తెలుసా? ఏ ఆత్మలైతే స్వర్గంలోకి వెళ్లారో వారే ఆ మాట అంటారు. ఆత్మకైతే అన్నీ గుర్తుంటాయి కదా. ఇప్పుడు మిమ్మల్ని ఉన్నతోన్నతుడైన తండ్రి చదివిస్తున్నారు. తద్వారా మీరు ఉన్నతోన్నతమైన పదవిని పొందుతున్నారు. నంబర్వార్ పురుషార్థానుసారంగా నరుని నుండి నారాయణునిగా తప్పకుండా అవుతారు. ఎవరైతే శాంతిని అడుగుతారో వారికి అర్థం చేయించడం మీ పని. వీరు యాక్యురేట్గా చెప్తున్నారు అని ఎంతోమంది భావిస్తారు కూడా. ఆ సమయం కూడా వస్తుంది. కుమారీల ద్వారా భీష్మ పితామహుడు మొదలైన వారిపై జ్ఞాన బాణాలను వేసినట్లుగా రాయబడి ఉంది కూడా. ఇకపోతే అర్జునుడు బాణం వేసినప్పుడు గంగ వచ్చింది అనేమీ కాదు. ఇటువంటి విషయాలను విని అక్కడి నుండి గంగ వెలువడిందని అంటారు. గోముఖాన్ని కూడా తయారు చేశారు. ఇప్పుడు పిల్లలైన మీరు చూస్తున్నారు, మీ స్మృతి చిహ్నాలు కూడా ఉన్నాయి. అది జడమైన దిల్వాడా, ఇది చైతన్యమైనది. అందులో పైన వైకుంఠాన్ని చూపించారు, కింద తపస్సు చేస్తున్నారు, పైన రాజ్యానికి సంబంధించిన చిత్రాలున్నాయి. అందుకే మనుషులు స్వర్గం పైనుందని భావిస్తారు.
బాంబులను తయారు చేసేవారు ఇవన్నీ మా వినాశనం కొరకే ఉన్నాయి అని స్వయము భావిస్తారు. ఇలా చేసినట్లయితే తప్పకుండా వినాశనం అవుతుంది అని అంటారు. మహాభారీ యుద్ధంలో ఈ విధంగా జరిగింది, అందరూ అంతమయ్యారు అని రాయబడి ఉంది కూడా. సత్యుగంలో ఒకే ధర్మం ఉంటుంది, కావున తప్పకుండా మిగిలినవన్నీ అంతమైపోతాయి. డ్రామా ప్లాన్ అనుసారంగా భక్తి చేస్తూ చేస్తూ కిందకు దిగుతూనే వస్తారు అని కూడా పిల్లలకు తెలుసు. వాస్తవానికి అక్కడ ఆశీర్వాదాలు మొదలైన వాటి విషయమేమీ లేదు. డ్రామాలో ఏదైతే తయారై ఉందో అదే జరుగుతుంది. అనుకోకుండా ఏదైనా జరిగితే మనుషులు ఈశ్వరుని ఇచ్ఛ అని అంటారు. మీరలా అనరు. మీరు అది డ్రామాలో నిశ్చితమై ఉంది అని అంటారు. మీరు ఈశ్వరుడు నిశ్చయించింది అని అనరు. ఈశ్వరునికి కూడా డ్రామాలో పాత్ర ఉంది. సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది అది కూడా తండ్రే అర్థం చేయించగలరు. తండ్రే నాలెడ్జ్ఫుల్. వారికి అందరి హృదయాల గురించి తెలుసు అని మనుషులు భావిస్తారు. కానీ మనం ఏదైతే చేస్తామో దాని శిక్ష అయితే మనకు తప్పకుండా లభిస్తుంది. తండ్రి ఏమైనా శిక్షల్ని ఇస్తారా? ఇది స్వతహాగా తయారై తయారు చేయబడిన డ్రామా. ఇది నడుస్తూనే ఉంటుంది. దీని ఆది మధ్యాంత రహస్యాన్ని తండ్రే అర్థం చేయిస్తారు. మీరు మళ్ళీ ఇతరులకు అర్థం చేయిస్తారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, పిల్లలు మీ అవస్థ ఎలా ఉండాలంటే చివర్లో మీకింకేమీ గుర్తుకు రాకూడదు. స్వయాన్ని ఆత్మగా భావించాలి. దీనినే కర్మాతీత అవస్థ అని అంటారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, స్కాలర్షిప్ తీసుకునేందుకు మంచి రీతిలో పురుషార్థం చేయండి. టీచర్గా అయి ఇతరులకు రాజయోగాన్ని నేర్పించండి. మార్గదర్శకునిగా అయి అందరికీ ఇంటి యొక్క మార్గాన్ని చూపించే సేవను చేయండి. రెండవ పాయింట్, సర్వశక్తివంతుడైన తండ్రి యొక్క స్మృతి ద్వారా తమ బ్యాటరీని ఛార్జ్ చేసుకోవాలి. తండ్రితో ప్రతిజ్ఞ చేసిన తర్వాత ఎప్పుడూ కామం యొక్క దెబ్బను తగిలించుకోకూడదు.
వరదానము: సేవాభావంతో సంపన్నంగా అయ్యి ప్రతి ఆత్మకు ప్రాప్తి యొక్క ఫలాన్ని అనుభవం చేయించే సత్యమైన సేవాధారి భవ. ఎవరైతే ప్రతి ఆత్మ పట్ల సదా శుభ భావనను, శ్రేష్ఠ కామనను ఉంచుతారో వారే సత్యమైన సేవాధారులు. వారు కేవలం భాషను ఇవ్వడమే కాకుండా సేవాభావంతో సర్వుల పట్ల సంతోషపు భావనను, శక్తుల ప్రాప్తి యొక్క భావనను, ఉల్లాస ఉత్సాహాలను పెంచే భావనను పెట్టుకుని సహయోగపు అనుభూతిని చేయిస్తారు. సేవ ద్వారా ఇతరులకు ప్రాప్తుల ఫలాన్ని అనుభూతి చేయించడం ఇదే సత్యమైన సేవ. ఇటువంటి సేవలో తపస్య ఇమిడి ఉంది. స్లోగన్: తండ్రి ఆశీర్వాదాలను పొందాలంటే స్నేహిలుగా, సుపుత్రులుగా, ఆజ్ఞాకారి పిల్లలుగా అవ్వండి. అవ్యక్తి సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి. ఎంతెంతగా మీరు అంతర్ముఖి స్వీట్ సైలెన్స్ స్వరూపంలో స్థితులవుతూ ఉంటారో అంతగా నయనాల భాషను, భావనల భాషను మరియు సంకల్పాల భాషను సహజంగా అర్థం చేసుకోగలుగుతారు. ఈ భాషే ఆత్మిక యోగి జీవితం యొక్క భాష. మీ సైలెన్స్ పవర్ సైన్స్ కంటే కూడా ఉన్నతమైనది. ఏ విధంగా సైన్స్ ప్రత్యక్ష రుజువును చూపిస్తుందో అలా సైలెన్స్ శక్తికి ప్రాక్టికల్ రుజువు మీ అందరి డబల్ లైట్ ఫరిష్తా జీవితం. మరి ఇంతమంది ప్రాక్టికల్ రుజువుగా కనిపించినప్పుడు ఇక వద్దనుకున్నా కూడా అందరి దృష్టి పడుతుంది మరియు జయ జయకారాల నినాదం మోగుతుంది. ఓం శాంతి.